రోడ్డు వేస్తామని చెప్పి ఉన్న రోడ్డును నాశనం చేశారని, ఇప్పుడు పట్టించుకునే నాథుడే లేడని లబోదిబోమంటున్న తిప్ప గ్రామవాసులు.
ఇప్పుడు
మాకు రోడ్డు వేస్తామని రోడ్డు తీశారయ్యా. రోడ్డు తీసి వాళ్ళు అట్టే పెట్టేసి ఇప్పుడు 6 నెలలు, 7 నెలలు. ఈ పరిస్థితిలో మేము ముసల ముసక మేము ఎట్టు కాలు ఎరగలేదు, దెబ్బలు తగిలినాయి.
పిల్లకాయలు గల్లను.
ఈ పరిస్థితులు ఎవరు పట్టించుకోకపోతే ఏంది ఇది? లేదా మా మట్టి అంత లోడారా తీస్తామని, మా మట్టి మాకు పోస్తారా, రోడ్డు వేస్తారా?
చేస్తారా? ఇక అంతలో తీసేశారు, మా కళ్ళు తీసేశారు, మా కళ్ళు పెరిగేశారు. మా మట్టి మాకు పోస్తారా లేకపోతే.